వంశధార నది పైన కాట్రగడ గ్రామ సమీపంలో నిర్మించ తలపెట్టిన కాట్రగడ రిజర్వాయరు రైట్ ఛానల్ ఇది. ఇది మన్యం జిల్లా భామిని నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి రిజర్వాయరు వంశధార నదిపై. వంశధార నదిపై దీనికంటే పైన ఎత్తులో గొట్ట అనే గ్రామంలో హిరమండలానికి దగ్గర, హిరమండల సమీపంలో, హిరమండలం పట్టణానికి సమీపంలో నిర్మించినటువంటి దీనికంటే ఫేజ్ 1 రిజర్వాయర్ అది. గొట్టా బ్యారేజ్ అంటారు దాన్ని. దీనిని నేరేడి బ్యారేజ్ అంటారు దీన్ని. ఇది కాట్రగడ గ్రామ సమీపంలో నిర్మించినటువంటి రిజర్వాయర్, మినీ రిజర్వాయర్. ఇది చాలా చిన్నది. వంశధార నది ఉత్తరాంధ్రలో అత్యంత పెద్ద నదిగా దీన్ని చెప్తారు. మొదటిదిగా వంశధార నదిని చెప్తారు. రెండవది నాగావళి. నాగావళి నది పైన తోటపల్లి సమీపంలో ఒక రిజర్వాయర్ ఏర్పడింది. అలాగే మడ్డువలస అనే గ్రామంలో ఒక రిజర్వాయర్ ఉంది. సో అలాగే ఇది వంశధార నదిపై నిర్మించినటువంటి కాట్రగడ రిజర్వాయర్ అంటారు దీన్ని, నేరేడు బ్యారేజ్ దగ్గర ఇదండి. ఆ పైన గేట్లు వేస్తే నీరు స్టోరేజ్ అవుతుంది. ఇది అంత పెద్దదిగా కాదు, చిన్నది, మినీ రిజర్వాయర్ అంటారు దీన్ని. ఇది లెఫ్ట్ ఛానల్, రైట్ ఛానల్ అంటారు దీన్ని. ఈ రైట్ ఛానల్ పై భాగంలో ఇది గేట్లు వేసినటువంటి ప్రాంతం ఇది. ఇక్కడే గేట్లు మూస్తారు. మీరు చూడవచ్చు ఇలా కిందన ఆ షట్టర్స్ అనేవి కిందన ఉన్నాయి. ఆ షట్టర్స్ ఎప్పుడైతే క్లోజ్ అవుతాయో, షట్టర్స్ని క్లోజ్ చేస్తే కిందకి దించితే వాటర్ స్టోరేజ్ లోపల పెరిగి కావలసినంత నీటి నిల్వలు ఇందులో సమకూర్చుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి దీనిలో ఎన్ని, ఒకటి, ఇది ఒకటవ షట్టర్ అంటారు దీన్ని. ఇది రెండవ షట్టరు. ఆ పైన మీరు చూస్తున్నారు దృఢమైనటువంటి ఇనుప తీగలతో వాటిని పైకి లాగుతారు. దీని మొత్తానికి విద్యుత్ ద్వారా మాత్రమే లేపడం జరుగుతుంది. అయితే ఇది రెండవ షట్టరు, రైట్ ఛానల్కి షట్టర్స్ ఇవి. సో ఇది ఇవి క్లోజ్ చేస్తే వెనక్కి నీరు ఆగిపోతుంది. ఇది మూడవ షట్టర్. ఇది మూడవ షట్టర్, షట్టర్స్ అంటారు. మీరు కిందన జాగ్రత్తగా చూసినట్లయితే సో అవి ఆ షట్టర్స్, ఇనుప తలుపులతో నిర్మించబడినటువంటి షట్టర్. ఇది ఛానల్ ఇటు సైడ్, దాని కింద భాగంలో ఇది ఛానల్, రైట్ ఛానల్ అంటారు దీన్ని. సో ఇది ఈ లోపల ఉన్నదంతా కూడా వంశధార రిజర్వాయర్. ఇది వంశధార రిజర్వాయర్ అంటే వంశధార నది పైనుంచి వస్తుంది. ఇది డైరెక్ట్గా నాకు తెలిసి కళింగపట్నం దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఈ లోపల ఉన్నటువంటి, ఎందుకంటే కిందకి నీరు విడిచిపెట్టేస్తున్నారు. సో ఇంకా దీని ఈ మధ్య వరదలు వచ్చిన కారణం చేత సో నీరు పూర్తిగా విడిచిపెట్టడం జరిగింది. అది చిన్నది కాబట్టి చాలా భారీగా వరద నీరు దీనిలోనికి చేరుకునే అవకాశాలు ఉంటాయి ఎక్కువగా. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి అత్యంత పెద్ద నది. కేవలం ఒక భాగాన్ని మాత్రమే మనం చూస్తున్నాం, స్టోరేజ్లో ఒక భాగాన్ని. సో అటు గమనించగలరు. సో అటు సైడు కొండ ఉంది. కొండకి ఒక పక్కన సహజసిద్ధంగా నిర్మించబడినటువంటి గోడ అది. అలాగే ఇది ఛానల్ 2. సో ఇది కూడా ఇక్కడ కూడా షట్టర్స్ ఏర్పాటు చేశారు. ఒక్కొక్క ఛానల్కి సుమారుగా ఒక 10 షట్టర్స్ వరకు ఉన్నట్లున్నాయి. ఒకటి, సో అవి షట్టర్స్, అవి సుమారుగా 10 షట్టర్లు కలిగి ఉన్నాయి ఇందులో. సో ఇది మనం ముందు చూసినటువంటి షట్టర్లు లోపలి భాగం. సో ఇది రిజర్వాయర్. అలాగే లెఫ్ట్ ఛానల్ ఇది. ఈ లెఫ్ట్ ఛానల్కి ఇక్కడ కొన్ని షట్టర్లు ఉన్నాయి. ఈ షట్టర్లో ఇవి కూడా సుమారుగా అంతే కలిగి ఉన్నాయి. వీటికి కూడా షట్టర్లు తెరుచుకొనే ఉన్నాయి. సో ఇది ఈ షట్టర్ 1 ఇందులో, అది ఛానల్ 2, ఇది ఛానల్ 2 రెండవ షట్టర్, రెండవ షట్టర్. సో ఛానల్ 2 ఇక్కడికి వచ్చినటువంటి ప్రేక్షకులు ఈ గొట్టా బ్యారేజ్, ఇది గొట్టా బ్యారేజ్ కదా సారు, నేరేడు బ్యారేజ్ అంటారు దీన్ని. వంశధార నదిపై నిర్మిస్తున్నటువంటి అతి చిన్నది. దీనికంటే పై భాగంలో పెద్ద రిజర్వాయర్ ఏర్పరిచి ఉన్నారు గొట్టా అనే గ్రామం దగ్గర. అది హిరమండలానికి సమీపంలో ఉంది. సో ఇది నేరేడు బ్యారేజ్ అంటారు. ఇవి షట్టర్లు. ఇవి ఆ షట్టర్లు క్లోజ్ చేస్తే నీరు నిల్వ అవుద్ది. సో ఇది వంశధార అనేది ఉత్తరాంధ్రలో చాలా పెద్ద నది బ్యారేజ్.
ఛానల్. ఇది ఇంకా ఆ పైన కొండ ప్రాంతం ఉంది. కొండ ప్రాంతం ఒక పక్క సహజసిద్ధమైనటువంటి ఏటిగట్టుగా నిర్మించబడి ఉన్న కారణం చేత ఇక్కడ చాలా సింపుల్గా ఏర్పరిచినటువంటి బ్యారేజ్ నిర్మాణం ఇది. ఇది రిజర్వాయర్ కాదు, ఒక విధంగా బ్యారేజ్ అంటారు దీన్ని. అంటే తక్కువ నీటి నిల్వలు కలిగి ఉన్నటువంటి దాన్ని బ్యారేజ్ అని చెప్తారు దీన్ని. సో అది వంశధార నది అసలు ప్రవాహం. అది నీరు ఇటు మళ్లించడానికి ఏర్పరిచినటువంటి ఒక కాలువ. సో చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం. సో ఇది వంశధార నది ఆ ఎగువ ప్రాంతం నుంచి నీటి ప్రవాహం వస్తుంది. సో ఈ మధ్య కురిసినటువంటి భారీ వర్షాల కారణం చేత అత్యంత ఎక్కువ నీటి ప్రవాహం రావడం చేత ఇదంతా మునిగి ఉండేది. బహుశా ఆ నీటి ప్రవాహం తగ్గిన కారణం చేత మనకి ఈ పల్ల ప్రాంతంగా కనిపిస్తుంది, ఎత్తు ప్రాంతంగా. సో నీరు వెళ్తున్నటువంటి పారే ప్రవాహం అది మీకు కనిపిస్తుంది.
మొత్తం పచ్చి విశ్రాంతి.
సో ఈ నది కింద భాగంలో కొన్ని పంటలు పండించడం, ముఖ్యంగా ఈ ప్రాంతంలో వరి అత్యంత
తక్కువ.
ఎక్కువగా పండించే ప్రాంతంగా చెప్తారు. ఉత్తరాంధ్ర నదిలో చాలా పెద్ద నదిగా ఇది కీర్తిగాంచింది. సో ఇప్పుడు మనం వెళ్తున్నది ఇది నీటి ఏటి గట్టు అంటారు దీన్ని, ఏటి గట్టు ఇది. సో నదికి అడ్డంగా నిర్మించినటువంటి ఒక గట్టు ఇది. సో దీనివల్ల కొంత నీటి ప్రవాహం అడ్డి పక్కన మనం ముందుగా చూపించుకున్నటువంటి ఛానల్కి ఆ నీటిని మళ్లించడం జరుగుతుంది. సో తద్వారా ఆ కాలువ కింద భాగంలో ఉన్నటువంటి పంటలకు అది ఆధారంగా నిలబడుతుంది. సో ఇది వంశధార నదిని చూద్దాం, ఇంకా ముందుకు వెళ్దాం. సో ఇది ఈ గట్టు కింద భాగంలో పండించినటువంటి ప్రత్తి పంట ఇది మీకు కనిపిస్తుంది, ప్రత్తి పంట. సో ఇది నీటి ప్రవాహం. అలాగే ఈ ఇటు ప్రక్క భాగంలో ఉన్నటువంటి ఇవి ఛానల్స్కి, లెఫ్ట్ ఛానల్ రైట్ ఛానల్స్కి వెళ్ళినటువంటి మార్గం ఇది. లోపల నది అంతర్భాగం ఇది. నది అంతర్భాగంలో నదికి కుడివైపు ఉన్నటువంటి ప్రాంతం, ఈ కుడివైపు వెళ్తున్నటువంటి ఈ ప్రాంతంలో రెండు ఛానల్స్ని వేరు చేశారు. సో ఇచ్చామండి. ఇది వంశధార నది యొక్క అసలు స్వరూపం. చాలా గాంభీర్యంగా ప్రవహిస్తున్నటువంటి నది, నది మధ్య ప్రాంతం. ఇక్కడ నుంచి ఇటు నదికి కుడివైపు ఉన్నటువంటి ఇలా ఈ ప్రాంతంలో రెండు షట్టర్లు ఏర్పాటు చేశారు. అది మనం ముందే చూసాం, అలాగే చూస్తున్నాం. సో ఇటు నీరు ప్రవహించేటప్పుడు ఆ ఛానల్స్కి అందించడం జరుగుతుంది. అవి shutter, right shutters, left shutters రెండు ఉన్నాయి అక్కడ. సో ఒక్కొక్క దానికి నాలుగు నాలుగు, సుమారుగా ఏడు తలుపుల వరకు ఏర్పాటు చేశారు. షట్టర్స్ అంటారు వాటిని. అవి క్లోజ్ చేస్తే నదికి నీరు ఇటు వచ్చేస్తుంది, అది ఓపెన్ చేస్తే అటు నీరు వెళ్తుంది. ఇది ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి వంశధార నది. సో అతి చిన్నది చిన్నది మాత్రమే. ఒక నది పైన ఏర్పాటు చేసినటువంటి రిజర్వాయర్ అయితే కాదు ఇది, దీన్ని బ్యారేజ్ అంటారు. ఇది నది యొక్క స్వరూపం. సో చాలా తక్కువ, ఇంకా ఇది నిర్మాణ దశలో ఉంది. కేవలం ఒక 25% మాత్రమే పూర్తయింది. సో ఇంకా చాలా నిర్మాణం చేయాల్సి ఉంది. కాలువలు ఏర్పాటు చేశారు. ఇది వంశధార నది. వంశధార నదిలో గొట్టా బ్యారేజ్ కింద భాగంలో ఏర్పాటు చేసిన నేరేడు బ్యారేజ్ అంటారు. దీన్ని కాట్రగడ అనే గ్రామ సమీపంలో నిర్మించారు ఇది. సో ఇది ఉత్తరాంధ్రలో అత్యంత కీలకమైనటువంటి నదిగా ప్రవహిస్తూ దీన్ని చెప్పుకుంటారు ఉత్తరాంధ్రలో. రెండవదిగా నాగావళి నదిని చెప్పుకుంటాం. సో అది మనకు కనిపిస్తుంది ఆ కొండ. సో ఇది సహజ సిద్ధంగా ఏర్పరిచినటువంటి ఒక ఇది. అందుకే ఇక్కడ బ్యారేజ్ నిర్మాణానికి చాలా సులువుగా ఉంటుంది, ఆర్థికంగా పెద్దగా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇక్కడ ఏర్పరిచారు. సో వంశధార నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇంకా చాలా తక్కువ ఇది. ఈ మధ్య వర్షాలు పడి వరదలు వచ్చి ఆగిపోయినటువంటి దశ ఇది. ఇది.